బడి సాలైనాక ఓ నెల రోజులకు యూనిట్ పరీక్షలు, మూడు నెలలకు క్వార్టర్లీ పరీక్షలు, ఆరు నెలలకు అంటే దసరా తాతిళ్లకు ముంగట హాఫ్ ఇయర్లీ పరీక్షలు, అటెంక సంక్రాంతి పండుగ ముంగట ప్రీ ఫైనల్ పరీక్షలు, బళ్ళు ఓడిచిపోయేటాళ్లకు ఆఖరి పరీక్షలు పెడుతుంటారు. పరీక్షలు పెట్టే దాన్ని బట్టి పంతులు కూడా సిలబస్ ఒడిపియాలని చదువుల శాఖలు ముందుగానే రూల్స్ పెడుతుంటారు. కానీ గీ బళ్ళె మాత్రం అసొంటి రూల్స్ ఏం లేవట. అసలు రూల్స్ పాటించేదానికి పంతుల్లే లేరట. ఎక్కడంటారా? గీ వార్త చూడుర్రి, తెలుస్తుంది మీకే.
రోడ్ల మీద పంతులు ధర్నాలు, బల్లె పొల్లగాళ్ళు పంతుల కొరకు పడిగాపులు, జీతాల కొరకు పంతుల పోరాటం, చదువులు చెప్పేటి దిక్కులేక పొల్లగాళ్ళ ఆరాటం. అల్లూరి సీతారామరాజు జిల్లా కూనవరంలో ఉన్న గిరిజన సంక్షేమ గురుకుల బల్లె చదువులు చెప్పేటి పంతులు లేక కన్న తిప్పల పడుతున్నారు పొల్లగాళ్ళు. మరి పంతులు ఎక్కడ పోయిల్లంటే ఉన్నోళ్ళంతా అవుట్ సోర్సింగ్ కింద పనిచేసేటోళ్ళేనాట. మా నౌకర్లకు భద్రత లేదు, ఆయమన్న జీతాలు ఇయ్యట్లేదని లడాయికి దిగిరిట. జీతాలు లేక ఆళ్ళు, పాఠాలు చెప్పే దిక్కు లేక వీళ్ళు. అంతేనారా చెల్లె, దాసుకుంటే ఏమొస్తుంది, మీ బాధ ఏందో చెప్పుర్రా.
మా స్టడీలో కూడా చాలా కష్టంగా ఉంది. మాకు ఇంకా సిలబస్ కంప్లీట్ అవ్వట్లేదు. మాకు ప్రాక్టికల్స్ కూడా ఉంటాయి. వాటిని ఎక్స్ప్లెయిన్ చేయడానికి టీచర్స్ మాకు లేరు. ఇంత పెద్ద క్యాంపస్ లో టీచర్స్ ఎవరు లేకుండా మేము ఒంటరిగా ఉండడం మాకు చాలా భయంగా ఉంది.
మేము టెన్త్ పబ్లిక్ ఎలా రాస్తామో తెలియదు. మాకు సోషల్ వచ్చేసి ఫోర్ ఫోర్ బుక్స్, అలానే ఇంగ్లీష్ త్రీ బుక్స్. ఎక్కువ సిలబస్ ఉంది. ఇంకా చాలా సిలబస్ అవ్వలేదు. మేము ఏం చదువుకుంటున్నామో కూడా అర్థం కావడం లేదు.
సగం ఏడాది అయిపోయింది, అయినా ఇంతవరకు పావులొంతు పాఠాలు కూడా కాలేదంటున్నారు చెల్లెళ్ళు. పుస్తకాలతోని కుస్తీలు పట్టినా పైసా మందం కూడా నెత్తికెక్కలేదట. పంతులు చెప్పని పాఠాలు ఎంత చదివితే ఏం ఎక్కుతాయి మరి? ఇదే ముచ్చట మీద బడి పెద్ద పంతులమ్మని అడిగితే,
సంస్థ అంతా కూడా అవుట్ సోర్సింగ్ టీచర్స్ మీద ఆధారపడి ఉందండి. ఎవరు కూడా రెగ్యులర్ ఒక టీచర్ కూడా లేరు. ఒక ప్రిన్సిపాల్ తప్ప, principal, junior assistant, record assistant తప్ప మిగతా వాళ్ళందరూ కూడా out sourcing. Even A N M, P D, P E T మొత్తం అందరూ కూడా ఇంచుమించుగా థర్టీ ఫైవ్ మెంబర్స్ ఉన్నారండి. థర్టీ ఫైవ్ మెంబర్స్ కూడా అవుట్ సోర్సింగ్ బేసిస్ మీద పనిచేస్తున్నారు. మొత్తం స్ట్రెంగ్త్ యూఆర్జేసీ కదండి, అందుకోసం మొత్తం strength seven not five members students ఉన్నారండి. పిల్లలు అకాడమిక్ పరంగా కూడా చాలా ఇబ్బందులు అవుతున్నారు. మరి వచ్చేది tenth class public going, intermediate public going, మరి సిలబస్ కూడా యాజ్ పర్ నామ్స్ ప్రకారం కూడా అవ్వలేదు.
ఆగో పంతులమ్మ కూడా అదే ముచ్చట చెప్తున్నది. మరి బల్లె పంతులు లేకుంటే ఇబ్బంది కాకుంటే ఏమైతుంది మేడం? మీరన్న పెద్ద ఆఫీసర్లకు నలుగురు పంతులను పంపించాలని చెప్పేది ఉండే కదా మరి. ఒక్కరు కాదు ఇద్దరు కాదు, ఏడు వందల ఐదు మంది పొల్లగాళ్ళున్న కాబల్లె పంతులే లేరంటే ఏమనాలే, ఎవరిననాలే? మరి ఇంత అవుతుంటే జిల్లా పెద్ద ఆఫీసర్లు ఏం చేస్తున్నట్టు అనుకుంటా మస్తు తిట్టిపోస్తున్నారు అందులో చదువుకునేటి పొల్లగాళ్ళ అవయ్యలు. లేకపోతే ఏంది మరి? చూడాలే ఇప్పటికన్నా ఏమన్నా పంతులను పంపించేటి ఉపాయం చేస్తారో లేదో అనేది. కానీ వాళ్ళ కాళ్ళే చదువుకోడు, వాళ్ళ కాళ్ళే చదువులు చెప్పుకున్నాడు. భలేగున్నది పోండ్రిగా భలే చదువుకున్నాడు పొల్లగాళ్ళ తిప్పలా.